హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మొన్న మండే రోజు వ్లాగ్ అనమాట. పెట్టడానికి కొంచెం లేట్ అయింది. ఆ రోజు మేము మా గల్లీలో పెట్టుకున్న వినాయకుడి దగ్గర ప్రసాదం చేసి పూజ చేయిస్తున్నాము. అందుకనే ఇక్కడ శనగలు అయితే నానబెట్టి ఉడికించి ప్రసాదం అయితే రెడీ చేసి పెట్టిన. ఇంకా ఇక్కడ సిరా కూడా చేస్తున్నా. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే రెడీ అయ్యి ఇట్లా సిక్స్ థర్టీ కల్లా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయినాము. ఫస్ట్ మా దగ్గరికే వస్తాడు పంతులు. వచ్చిన తర్వాత ఇంకా ఆయనకి చాలా పూజలు ఉంటాయి గల్లీలో, ఇంకా పక్క విలేజ్లలో కూడా వెళ్తాడు అనమాట. అందుకనే మా దగ్గరికి తొందరగా వస్తాడు. మేము ఆ లోపల రెడీ అయ్యి వెళ్ళినాము. మేము వెళ్ళి పది నిమిషాలకి వెళ్ళిన పది నిమిషాలకైతే ఇట్లా పంతులు వచ్చేసిండు. ఇక్కడ పూజ స్టార్ట్ చేసిండు. మా గల్లీలో ఇట్లా మేము రోజు ఒక్కలము పూజ మీద కూర్చుంటాం అనమాట. పదకొండు రోజులు అందరం కూడా ఎంతో ఇష్టంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇట్లా పూజలు చేపించుకుంటాము. మేమైతే మండే రోజు చేసుకున్నాము. చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా నవరాత్రులు చేసుకుంటున్నప్పుడు అయితే చాలా అంటే చాలా గల్లీకి కూడా చాలా కళ వస్తుంది. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము అందరం కూడా ఒకే ఫ్యామిలీ లాగా ఉంటాము. మా గల్లీలో అందరు కూడా ఒకరు ఏదన్నా ముందుకు వస్తే అందరు కూడా మాతో పాటు ముందుకు వచ్చి అన్నిట్లో పాల్గొంటారు అనమాట. మేము ప్రతి పండగను కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. దసరా కానీ, ఇంకా హోలీ కానీ, ఇట్లా వినాయక చవితి, బతుకమ్మలు, అన్ని పండగలు కూడా ఇట్లా జరుపుకుంటుంటాం మేము. చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు. ఒకే ఫ్యామిలీ లాగా అందరూ కలిసి ఉండడం చాలా కష్టం. అయినా కూడా మా గల్లీలో అందరూ కూడా చాలా మంచిగా ఉంటారు. అందరూ మంచి వాళ్ళు, అందరు కూడా మాతో ఫ్రెండ్లీగా ఉంటారు. మేమైతే ఇట్లా వినాయకుడిని పెట్టుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బ బతుకమ్మల సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. అది కూడా నేను వ్లాగ్ చేసి పెడతా. పోయినసారి కూడా పెట్టిన. మా గల్లీలో ఇట్లా జరుపుకుంటాం అన్నమాట. ఏ పండగలు వచ్చినా సంతోషంగా జరుపుకుంటాం అందరం ఒకే ఫ్యామిలీ లాగా. మా పిల్లలు అయితే ఇక్కడ చాలా సేవలు చేస్తున్నారు గణేష్కి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, ఆకాష్, అక్షయ్, ఇంకా రాజశేఖర్ రెడ్డి, సంతోష్ గౌడ్ వీళ్ళందరే చూసుకుంటున్నారు. ఇక్కడ వినాయకుని దగ్గర అయితే మొత్తం వాళ్ళే యూత్ కదా, అందుకే వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అనమాట. మేమైతే ఇట్లా పూజ టైంకి అయితే ప్రతిరోజు వస్తాము. వచ్చి పన్నెండు గంటల వరకు కూడా పిల్లలతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. మేము కోలాటాలు ఇంకా బతుకమ్మలు అన్నీ కూడా ఆడుకుంటాము. అది నెక్స్ట్ వీడియోలో పెడతా నేను. ఇంకా మిగతా వాళ్ళ పూజలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంటా. కొద్దిగా లేట్ అవుతుంది అయినా కూడా అన్నీ అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తుంటా. కొంచెం బిజీగా ఉన్నాము, అందుకే వీలు కాక నేను వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయడం కుదురుతలేదు, అందుకే పెడతలేను. కొంచెం లేటుగా అయినా అన్ని వీడియోస్ పెడతా ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చిన వాళ్ళు మాత్రం మాకు ఒక లైక్ ఇవ్వడం, మా ఛానల్ని చూడడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇక్కడ పంతులు గారు అయితే మంచిగా పూజ చేపిస్తారు. ఈయన మా గల్లీలోనే ఉంటారు, సంతోష్ పంతులు. చాలా మంచివాడు, చాలా ఓపికతో చేస్తాడు. మా ఇంట్లో ఏమన్నా పూజలు ఉన్నా కూడా మేము ఈ పంతులనే పిలుస్తామన్నమాట. అందరి దగ్గర కూడా ఈ పంతులే వస్తుంటాడు. మా గల్లీ పంతులే కాబట్టి మేము ఆయనకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటాము.
సత్యనారాయణ వ్రతం రోజు మాత్రం ఈ పంతులు గారు వేరే ఊరికి వెళ్ళడం వల్ల మేము వేరే పంతుల్ని పిలుచుకోవాల్సి వచ్చింది. ఈ పంతులకి వాస్తు కూడా తెలుస్తుంది, మన ఇళ్ళలో ఏమన్నా రాంగ్ ఉన్నా కూడా చెప్తాడనమాట. చాలా మంచి పంతులు, చాలా ఓపికగా చేస్తాడు. ఇంకా ఇక్కడైతే పూజ ప్రారంభమైంది. పూజ అయితే చేస్తున్నాం అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది అండి. నవరాత్రులు అన్ని రోజులు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం వినాయకుని దగ్గర కూర్చున్న టూ అవర్స్ కూడా మనశ్శాంతిగా అనిపిస్తుంది. అందుకే మేము ప్రతిరోజు కూడా వినాయకుని దగ్గర వచ్చి కూర్చొని ప్రశాంతంగా భజనలు, పాటలు, డ్యాన్సులు అన్నీ కూడా చేసుకుంటాం మేము భక్తి శ్రద్ధలతోటి. అందరం కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ పదకొండు రోజులు అయితే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు రోజులు కూడా ఎట్లా గడిచిపోతున్నాయో కూడా తెలుస్తలేదు. చిన్న పిల్లలకైతే మా గల్లీలో అసలు చెప్పలేనంత సంతోషం, ఎంజాయ్ ఉంటుంది అనమాట. వాళ్ళకు రోజు గేమ్స్ పెడతాడు రాజశేఖర్ రెడ్డి, పెట్టి వాళ్ళకు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇద్దామని ప్లాన్ చేస్తున్నాడు అనమాట. అందుకే పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా అన్ని గేమ్స్ పెడతాడు వాళ్ళకి, డ్యాన్సులు, స్టాచ్యూ, ఇంకా మ్యూజికల్ చైర్స్ అని అవి అని ఇవని బాగానే పెడుతుంటాడు గేమ్స్. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఆయన ఒక్కరోజు రాకపోయినా కూడా పిల్లలకి ఏదో డల్గా ఉన్నట్టు మూడీగా ఉంటారనమాట. అందుకే ఆయన వస్తే పిల్లలందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది. మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ పంతులు గారు అయితే పూజ చేస్తున్నాడు. చాలా ఓపికతోటే చేపిస్తాడు, హడావిడి చేయకుండా నిదానంగా చేపిస్తాడు. ఏ ఒక్కటి మర్చిపోకుండా మంచిగా అన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటాడు అనమాట. మా వినాయకుని ఆశీర్వాదం మీ అందరి పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే ప్రతిసారి కూడా ఇదే విషయం చెప్తా, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మీ వల్లనే నా ఛానల్ ఇంత ముందుకైతే వెళ్తుంది. ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా కూడా నాకు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ రావాలి. వాళ్ళందరూ కూడా నా ఛానల్ని చూసి లైక్ కొట్టడం మర్చిపోవద్దని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం ఉంటుంది. మీ అందరూ కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు మా ఛానల్ని అయితే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఇక్కడ మా బాబు చూడండి ఎంత భక్తితో ఉన్నాడో. వాడికైతే గణేష్ అన్న, దీపావళి అన్న చాలా ఇష్టం. హోలీ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాడు. చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ రెండు మూడు పండుగలను అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు మా బాబు. పంతులు అయితే మంచిగా పూజ చేపిస్తున్నాడు. ఇక్కడ పూజా కార్యక్రమం అయితే నడుస్తుంది. నేను ఫుల్ బిజీగా ఉండటం వల్ల ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంది కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ తీయలేకపోయినా, ప్రసాదాలు కూడా కొన్ని కొన్ని చూపించలేకపోయినా, ఎందుకంటే హడావిడి చాలా ఉంటుందండి పూజ రోజు. ఎంత వర్క్ చేసినా కూడా నేను ఒక్కదాన్నే చేసుకున్నా కాబట్టి టైం సరిపోలేదు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు, పిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్ళిండ్రు కాబట్టి నా ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల నేను వీడియో కూడా అక్కడక్కడ తీయలేకపోయినా, తర్వాత అనుకున్నా చాలా మిస్ అయింది వీడియో అయితే.
ఇక్కడ మా గణేష్ని చూపిస్తున్నా చూడండి. ఆయనకి ఎప్పుడు మీకు ఆయన ఆశీర్వాదం ఉంటుంది. ఆయనను దర్శించుకోండి మీరు. మీ అందరికి కూడా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, పిల్లలు అయితే రోజు ఇక్కడనే ఉంటారు. ఈ పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. మొత్తం మీద పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. పంతులు గారు అయితే పూజ కంప్లీట్ చేసేసిండు. పాపం పంతులు గారు కూడా ఫుల్ బిజీ ఉంటున్నాడు అండి. పన్నెండు గంటల వరకు కూడా ఆయనకు పూజలు చేయడం అయిపోతలేదంట. ఇప్పుడే కదా వాళ్ళకు కూడా పూజలు చాలా పూజలు దొరుకుతాయి కదా, వాళ్ళు కూడా బ్రతకాలి కాబట్టి పంతులు గారు అయితే చాలా మంచివారు. ఆయనకు ఎప్పుడు మంచి జరగాలని మేము కూడా కోరుకుంటాము. ఆయన కూడా మాకు బాగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఏది చెప్పినా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నీ కూడా ఓపికతోటి చెప్తాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆరతి కూడా ఇవ్వడం అయిపోయింది. మీ అందరు కూడా ఆరతి కళ్ళకద్దుకోండి. ఆ స్వామివారి ఆశీర్వాదం అయితే మీపై ఎప్పుడు ఉండాలి మాతో పాటు అని నేను కోరుకుంటున్నా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా గల్లీలో అయితే ఇట్లా ఎంజాయ్ చేస్తుంటాం మేము. ఈ వినాయక చవితి వస్తే ఇట్లా స్పెషల్ ఉంటుంది. పదకొండు రోజులు అయితే మాకు ఎట్లా గడిచిపోయినాయో తెలియదు. హోలీ వస్తే అంత బాగా ఎంజాయ్ చేస్తుంటాము. దసరా వచ్చినా ఏ పండగ వచ్చినా, ఇప్పుడు నెక్స్ట్ బతుకమ్మ పండగ సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. అవి కూడా నేను మీకు వీడియో ద్వారా చూపిస్తా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పూజ అయితే కంప్లీట్ కావస్తుంది అనమాట. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంచిన తర్వాత మేమైతే మంచిగా డ్యాన్సులు ఇంకా చిన్నపిల్లలు ప్రోగ్రామ్స్ అవి ఇవి అయితే పెట్టుకుంటాము. ట్వెల్వ్ వరకు కూడా మాకు అసలు ఎంత ఎంజాయ్ అనిపిస్తుందో. మా గల్లీలో అయితే చాలా అంటే చాలా సందడిగా ఉంది. చాలా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో. మా గల్లీలో ఇట్లా మూడు నాలుగు వినాయకులు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి దగ్గర కూడా అడుగడుగున ఇంతే సందడి ఉన్నది. అందరు కూడా ఇంతే బాగా ఎంజాయ్ చేసుకుంటారు. గల్లీలోనే కాదండి, మన దేశంలో మొత్తంలో కూడా వినాయకులు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పండగను కూడా చాలా బాగా జరుపుకుంటారు. వినాయక చవితిని కానీ హోలీని కానీ మన హిందూస్ పండగలు అన్నీ కూడా బాగా జరుపుకుంటారండి. నాకైతే బాగా నచ్చుతుంది. మా ఆయన అయితే వినాయకుడికి ఇట్లా మంచిగా అలంకరిస్తుండు గంధము బొట్లతోటి. ఇక్కడ వినాయకుడికి పెద్దగా ఉండడం వల్ల చిన్న చిన్న శాల్వాలు కానీ చిన్న చిన్న టవళ్ళు కానీ తెస్తే సరిపోవడం లేదు. అందుకనే మేమైతే ఈరోజు మంచి పట్టు శాల్వా తీసుకొచ్చినాం అనమాట. ఆ స్వామికి వారికి ఏదో వెల్తిగా అనిపిస్తుందని మా వాళ్ళు చెప్పడం వల్ల మేమైతే ఇట్లా పెద్దది వెతికి మరీ తీసుకొచ్చినాం మా స్వామివారి కోసము. అది వేసిన తర్వాత అయితే స్వామివారు చాలా నిండుగా అందంగా అయితే కనిపిస్తున్నాడు బొజ్జ గణపయ్య. మా బొజ్జ మా బొజ్జ గణపయ్య ఎట్లున్నాడో కొంచెం చూసి చెప్పండి కామెంట్ రూపంలో. చాలా బాగున్నాడండి మా గణపయ్యను చూడలే చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు మాకు. ఎంత బాగున్నాడో చూడండి. మీరు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి. ఏది వేయాలన్నా మా స్వామివారికి పెద్దగా కావాలి. వస్త్రం కూడా చాలా పెద్దగా తీసుకొచ్చినాము, సరిపోదలేదని మళ్ళీ అతికిస్తున్నారు అనమాట. దాన్ని రెండింటిని ఒక దగ్గర అతికించి ఇట్లా వేస్తున్నారు. ఇక్కడ శాల్వ కూడా వేస్తారు. ఇప్పుడు దండ వేయాలన్నా కూడా పెద్ద దండ తీసుకొచ్చినా కూడా స్వామివారికి పాదాల దగ్గరికి మాత్రమే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా వినాయకుడు ఎంత బాగున్నాడో. వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళు అనమాట. పూజ అయ్యే టైంకి అందరం కూడా ఎక్కడున్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పూజ దగ్గర కూర్చుంటారు. ఇక్కడ దండ అయితే వేసేస్తున్నారు. లాస్ట్లో వేపిస్తాడు అనమాట పంతులు గారు. పూజ కంప్లీట్ అయ్యే ముందు ఇట్లా దండ శాల్వా వే వే వేయమని చెప్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళైతే శాల్వా కూడా వేస్తున్నారు. ఇది పట్టు శాల్వా. మా ఆయన చాలా ఇష్టంగా తీసుకొచ్చిండు. ఆయనకు స్వామివారికి రెడ్ కలర్ది వేయాలని కోరిక అన్నమాట. అందుకే ఆయన వెతికి వెతికి మరీ పట్టుది తీసుకొచ్చిండు అనమాట. చాలా బాగుందని చెప్తున్నాడు పంతులు గారు కూడా. ఇది వేసిన తర్వాత మా వినాయకుడికి అయితే కొత్త కళ వచ్చేసింది. చాలా బాగా అనిపిస్తుండండి. చూడండి ఆయన చేతిలో లడ్డు చూడండి, ఆయన కళ్ళు చూడండి, ఆయన రూపం చూడండి, ఎంత బాగా ఉన్నాడో కదా మా గణపప్ప. మీ అందరు కూడా మా గణపప్ప ఆశీర్వాదం తీసుకోండి. అందరూ బాగుండాలి ఆ స్వామివారి దయ వల్ల. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉన్నాడో. మా బొజ్జ గణపయ్యకి శాలువా వేసిన తర్వాత ఎంత అందం వచ్చిందో చూడండి. స్వామివారికి ఇప్పుడు ఏదో ఇంకా తెలియని కళ వచ్చినట్టు మేమైతే అట్లా సంతోషంలో ఫీల్ అవుతుంటాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ చిన్నదేమో చేతి దగ్గర వేస్తున్నారు. స్వామివారి చేతికి ఎంత పెద్ద టవాల్ వేసినా కూడా అది చిన్నగానే అనిపిస్తుంది. చూడండి మొత్తం మీద నేను మా ఆయన అయితే పూజ కంప్లీట్ చేసినాము. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి వాళ్ళు అయితే పూలదండ ఇవన్నీ వాళ్ళే వేస్తుంటారు అనమాట. పిల్లలు ఆకాష్, అక్షయ్, సంతోష్, రాజశేఖర్ రెడ్డి వీళ్ళే చూసుకుంటుంటారు. యూత్ కదా, వీళ్ళే కదా కాబోయే జనరేషన్లో ఉండేటోళ్ళు. అందుకే వీళ్ళు అన్నీ దగ్గరుండి నేర్చుకుంటున్నారు పిల్లలు. చాలా మంచి పిల్లలు, చాలా ఎంజాయ్ చేస్తుంటారు, యాక్టివ్గా ఉంటారు. చాలా భక్తి మళ్ళీ వాళ్ళకి దేవుడు అంటే కూడా బాగా భక్తి ఉంటుంది. ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర మస్తు సేవలు చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళకు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం కోరుకుందాము. వీళ్ళు లైఫ్లో బాగా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఈ పిల్లలందరూ లైఫ్లో మంచిగా సెటిల్ కావాలి ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంతులు గారు అయితే ఫైనల్గా పూజ చేపిస్తున్నాడు అనమాట వినాయకుడికి. గౌరీ పూజ తర్వాత ఇవన్నీ అయినాక మనకు వినాయకుడికి ఇట్లా దండ వేయించిన తర్వాత ఇట్లా పూజ చేపిస్తాడు. ఆయన పాదాల దగ్గర పువ్వులతో ఇట్లా చేపిస్తుంటాడు. మొత్తం మీద మా పూజ అయితే కంప్లీట్ అయింది. మా ఛానల్ కనుక కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇందులో ఏవైనా తప్పులు ఉంటే కూడా కామెంట్ రూపంలో చెప్పండి, మేమైతే సరిదిద్దుకుంటాం అన్నమాట. చూడండి పిల్లలందరూ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది friends, thank you so much.